3.86 కోట్ల విలువైన స్వర్ణ యజ్ఞోపవీతంను శ్రీవారికి కానుకగా అందజేసిన వైజాగ్కు చెందిన హిందుస్థాను ఎంటర్ప్రైజెస్ ఎండి పువ్వాడ మస్తాన్ రావు, కుంకుమ రేఖ దంపతులు 3 కేజీల 860 గ్రాముల బంగారు గల వజ్రాలు పొందిన స్వర్ణ యజ్ఞోపవీతాన్ని రంగనాయకుల మండపంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు అందజేసిన దాతలను అభినందించిన శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసిన చైర్మన్తో పాటు బోర్డు సభ్యులు వనబాక లక్ష్మి, భానుప్రకాష్ రెడ్డి, నరేష్ కుమారు, శాంతారాం పాల్గొన్నారు.